నిన్న అనగా పన్నెండు పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఏడున్నరకు మాకు వచ్చిన సమాచారం వరకు కలెక్స్ షోరూంలో మున్వర్ అనే అతను ఓనర్ ఉన్నాడు అతను వేరే అతని ఫ్రెండ్ అయినటువంటి మీరా మీరా ఉద్దీన్ ఎక్స్ మన వర్క్ బోర్డ్ చైర్మన్ డిస్టిక్ వర్క్ బోర్డ్ చైర్మన్ వాళ్ళద్దరు ఫ్రెండ్స్ వాళ్ళతో పాటు ఇంకో ముగ్గురు కలిసి వీళ్ళు రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక ల్యాండ్ కొన్నారు ఆ ల్యాండ్ ఏదో డిస్ప్యూట్లో ఉంది ఒక రెండు వందల యాభై ఎకరాలు వేరే లాక్ చేయడం జరిగింది యాభై ఎంకరాల చేతిలో ఉంది అది అమ్ముకుపోలేక ఆ డబ్బుల గురించి అందరూ ఈక్వల్ షేర్ పెట్టేసి ఇతను అతను మునాఫర్కి మునాఫర్కి డబ్బులు ఇచ్చారు డెబ్బై లక్షలు దాకా ఇవ్వాలని ఆ డబ్బులు ఆడడానికి పోయి వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చి వెళ్తూ వెళ్తూనే వీళ్ళు వీళ్ళ బంధువులు వీళ్ళ తెలిసిన వాళ్ళు కొంచెం ప్రోయాక్టివ్ ఉన్న వాళ్ళందరూ ఒక పదిహేను పదకొండు మంది అలా పోయారు వీళ్ళు వీళ్ళు పీఏస్ వెళ్తూ వెళ్తూ వస్తుందా మాట్లాడారు ఇద్దరి మధ్య మాట పరంగానే అతన్ని అక్కడ ఉన్న కుర్చీలతో విజ్ఞప్తి రాడుతో కొట్టడం జరిగింది మీరుగా పోలీస్ సమాచారంగా మేము పోయేసి మొత్తం డిస్పర్ చేసి పరదాన్ని జరగకుండా చేశాం సెక్యూర్ చేసుకున్న వ్యక్తిని హాస్పిటల్ నిర్మించడం జరిగింది వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ వరకు డైరెక్ట్ విట్నెస్ని బట్టి తీసుకుని బట్టి ముద్దాయిని ఎస్టాబ్లిష్ చేసాం సోఫార్ ఏడుగురు నడగ చేశాము ఈ మీరా ఇద్దరిని షేక్ అల్తాఫ్ని అదేవిధంగా అప్సర్ అప్సర్ ఆరిఫ్ మరియు రబ్బారి వీళ్ళే మసూద్ వీళ్ళు ఎవరైతే ఆరు ఉన్నారో మెయిన్గా లోపల కొత్త వీళ్ళందరూ అరెస్ట్ చేసాం వీళ్ళతో పాటు మన వన్ టౌన్ రౌడీక్షేత్ర ఉన్న అబ్దుల్ మస్తాన్ కూడా వీళ్ళిద్దరి మధ్య మనీ ట్రాన్సాక్షన్ రౌడీ క్షేత్రా ఉండి అన్నెసరీగా ఇన్వాల్వ్ అయ్యి ఫోన్లో నేను ప్యాసిఫై చేసుకుంటూ ఇద్దరి మధ్య గర్బా పెట్టేదానికి అవకాశం పెద్దదైంది కనుక అతను కూడా అరెస్ట్ చేయడం నేను ముందే చూస్తున్నా ఎవరైనా రౌడీ క్షేత్రంలో కానీ మీకు సంబంధించిన సంబంధించి లేకుండా అన్నెసరిగా ల్యాండ్ డిస్ప్యూట్లు ఈ సివిల్ డిస్ప్యూట్స్ సెటిల్ చేస్తామని ఎంత రోజునా కానీ ఏ పార్టీలో అయినా కానీ ఇన్వాల్వ్ అయితే మనకి వదిలేదే లేదు ఇప్పుడు జైలుకి వెళ్ళారు దానివల్ల చిన్న చిన్న వాటి కోసం మెహర్బానీకి పోతే మనకి అటకటాలు పాలవుతారు పదే పదే చదువుతున్నాం చాలా రోజులు చదువుతున్నాం వంటలు నేను వచ్చి పద్నాలుగు నెలలైంది ఈ కల్చర్ లేదు ఫస్ట్ టైం ఇది నిన్న అనవసరంగా చేతులు తీసుకున్నారు ఏదైనా చేతుల్లో తీసుకుంటే ఎట్టముండదు అనేది ఎగ్జాంపుల్ ఈ కేసే అందరు జైలుకి వెళ్తారు త్వరలో ఆఫీసర్ ప్రకారం ఇంకా ఫర్దర్ యాక్షన్ కూడా తీసుకుంటామో తెలియపరి వాళ్ళు బయట ఆ టైంలో ఎంత అఫెన్స్ అప్పుడు వాళ్ళు కూడా ఉన్నారు త్వరలో వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తాం తెలియపరి మెంబర్స్ అరెస్ట్ చేయాలని చేస్తుంది వాళ్ళంతా అక్కడ ఉన్నారు అంటే వీళ్ళతో పాటు వెళ్ళారు కనుక అఫెన్స్లో వెళ్ళినా కూడా మాకేం సంబంధం లేదు మేము కొట్టాలన్నా కూడా ఒక అఫెన్స్ జరిగిందని తెలిసి నాలెడ్జ్ ఉంది వాళ్ళతో పోవడం నేరం కనుక వాళ్ళు కూడా ముగ్గుతారు వన్ నాట్ నైన్ రేట్ ఇస్టెస్ వి ఎన్ఎస్ అటెంబ్నెమ్మ అంటారు నో అవుట్ ఆఫ్ డేంజర్ ఈ సేఫ్ అంటూ థ్యాంక్ యూజరీ వాళ్ళు అంత ఆ కర్రలు కానీ సరిగ్గా తగిలితే డిఫరెన్స్ సరిపోతారు కనుక అటెంప్ట్ అటెంబ్నెమంటారు తీసుకువెట్టి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మరకు ఇప్పుడు కూడా అడ్డుపోతే అతను కూడా కొట్టారు చేతులతో ఫోర్ అవర్స్లో ఎటువంటి యాక్షన్ తీసుకున్న అందరికీ అర్థమైంది వైదే పచ్చి అక్కడ అక్కడ ఎట్లా జరిగిందో అందరిని చూశారు ఇక్కడ కూడా పెన్ను పెట్టి రిమాండ్ చేస్తున్నాము కనుక ఎవరన్నా కానీ మీకేమైనా అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్ ఉంది కానీ అసలు ఒకవేళ డిస్ప్యూట్ సివిల్ డిస్ప్యూట్స్ ఉంటే కన్సల్ కోర్టును అప్రోచ్ అయ్యి ప్రాపర్ లీగల్గా వెళ్ళాల్సిందే కానీ చట్టాన్ని చేతులు తీసుకుంటే మనకి దాని కాన్సిక్వెన్సెస్ చాలా భయంకరంగా ఉంటాయి ఇక మీద ఇంకా సువీర్గా ఉంటాయి కూడా మీరా ఇద్దరు ఎక్స్పర్క్ బోర్డ్ చైర్మన్ అతనిదే ప్రాపర్టీ అతనికి ఇవ్వాలి ఇతనే కాకుండా ఇంకో పార్ట్నర్ షాకీర్ బాబా ఉన్నాడు అతను కూడా ఉంటాయి ఈ అబ్దుల్ మస్తాన్ అతను ప్రో ప్రో ప్రోగ్రేట్ చేసి క్రిమినల్ కాన్ఫరెన్స్ తో వినపం పంపారు వీడియో గనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ ఫాలో సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి